ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ అయితే చేయండి. ఈరోజు సాయి వాక్కు, పెళ్ళి చేసుకునే ముందు కొన్ని బాధ్యతలు అనేవి ఉన్నవారినే చేసుకోండి. ఆ బాధ్యతలు లేని వారిని పెళ్లి చేసుకొని బాధపడద్దు. సాయి ఈరోజు చెప్తున్న మంచి మాటలను ప్రతి ఒక్కరూ కూడాను మీ మనసుకి మీ ఆలోచనని అంతా కూడా మార్చి మీరు ఒక ఒక్క క్షణం ఆలోచించి మీ నిర్ణయం తీసుకుంటే మీరు జీవితాంతం కూడాను సంతోషంగా ఉండగలుగుతారు. ఈ ఒక్క వీడియోని చూసి ప్రతి ఒక్కరూ కూడాను పెళ్లి చేసుకునేటప్పుడు ఉండవలసిన బాధ్యతలు అన్నీ కూడా విని శ్రద్ధగా ప్రతి ఒక్కరూ కూడా ఒక క్షణం ఆలోచించి నా జీవితం ఇలా ఎలా ఉంటుంది అని ఆలోచించి పెళ్లి చేసుకోండి. అసలు తల్లి, పెళ్ళి అనే బాధ్యత నీపై నీకు నమ్మకం ఉన్నప్పుడే తీసుకోవాలి. పెళ్లి చేసుకో అని వంద మంది తొందర పెట్టినా కూడా చేసుకోవద్దు. నువ్వు ఆ బాధ్యతను మోయాల్సింది మాత్రం నువ్వే కదా, నువ్వెక్క నువ్వొక్కడివే అని గుర్తుపెట్టుకో. ఒక్కొక్కసారి కొన్నిసార్లు జీవితం ఎటు పోతుందో అర్థం కాదు. తల్లి, నువ్వు శ్రద్ధగా విను. కొన్నిసార్లు భయం, ఆ భయానికి కారణం కూడా అర్థం కాదు. ఎందుకు భయపడుతున్నాము, ఎందుకు ఇలా ఉంటున్నాము, ఎందుకు ఇలా బతుకుతున్నాము అన్న ప్రశ్నలకి సమాధానం కూడా దొరకదు. అందుకే నువ్వు బాధ్యతలు ఎప్పుడైతే మోయగలుగుతావో, నువ్వు మాత్రమే ఎలా బతకగలవో అవన్నీ చూసుకున్న తర్వాతనే నువ్వు పెళ్లి చేసుకోవాలి. బాధ్యతల్ని మోస్తూ నవ్వడం కూడా అంత సులువేమీ కాదు. కానీ బాధ్యతలు పెరిగే కొద్దీ ఎప్పుడూ కూడాను మన కాంతి ఎప్పుడూ కూడా తగ్గకూడదు. ఎందుకు అంటే చీకటిలో వెలిగే దారి చూపుతుంది కాబట్టి. అర్థమైంది అనుకుంటా కదా తల్లి. నవ్వడం అనేది బాధను కప్పివేయటం కాదు తల్లి, దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని చూపించటం. భారం ఎంతైనా ఉండొచ్చు బిడ్డ నువ్వు, కానీ మనసు నిగ్రహం వహిస్తేనే నవ్వటం మానదు.
అసలు తల్లి, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా నువ్వు ఆ సమస్యల మధ్య నవ్వగలిగిన వాడు వాటిని అధిగమించగల శక్తి కలవారు అని అర్థం. ఇది గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు నవ్వుతూ నీ జీవితాన్ని ముందుకు సాగించగలగా అనే నమ్మకం ఉంటేనే నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. ఎప్పుడైతే నేను నవ్వుతూ ఉండలేను, నేను ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వలేను అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేసుకోకుండా నీకు ఎప్పుడైతే నువ్వు పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకొని నాకు నేను బతకగలను అనుకున్నప్పుడు మాత్రమే పెళ్లి చేసుకోవాలి. ఇక నవ్వు అనేది ఒక అద్భుతమైన ఆయుధం. అది అది ఒత్తిడిని తగ్గించగలదు, అలాగే బాధను కూడా తగ్గించగలదు. ఇది గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు ఎంత ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నువ్వు నవ్వుని మాత్రం మానవద్దు, నవ్వుతూ ఉండాలి. ఎప్పుడూ నవ్వుతూ ఉంటేనే నీ జీవితంలో ఒక వెలుగు అనేది వస్తుంది. నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉన్నట్లయితే ఆ నీకు వచ్చే సమస్య కూడా దూరంగా వెళ్ళిపోతుంది. నీ నవ్వుని చూసి ఎంతో ఆనందం, ఆరోగ్యం అవన్నీ కూడా నీలో నింపుకోవచ్చు. హాయిగా నవ్వాలి. ఎప్పుడైతే హాయిగా నవ్వుతూ మనస్ఫూర్తిగా జీవిస్తామో అప్పుడు ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. బంధం ఏదైనా కూడా వదిలేయటానికి క్షణం పట్టదు, నిజమే కదా. కానీ అంతవరకు ఉన్న ప్రేమ మాత్రం ఎప్పటికీ ఏమవుతుందో అంతు పట్టదు. అందుకే కదా తల్లి. అవును, అయితే ప్రేమ అనేది ఒక నది వంటిది. ఇక నమ్మకం అనేది దాని ఒడ్డు ఒడ్డు లాంటిది. ఒకవేళ నమ్మకం తెగిపోతే ఆ ప్రేమకు ఎటు వెళ్ళాలో అంతు పట్టదు. అందుకే బంధాలు నాజూకైనవి అంటారు. వాటిని వదిలేయటం క్షణాల్లో జరిగిపోయినా సరే అందులోని భావోద్వేగాలు, ప్రేమ, జ్ఞాపకాలు అలాగే మనసులోనే ఎప్పటికీ నిలిచిపోయి ఉంటాయి, మనతోనే ఉండిపోతాయి. ఎప్పుడు ఈ ప్రేమ ద్వేగ ఈ ద్వేషాలు ఇలాంటివి ఏమీ రాకుండా ప్రేమగా, సంతోషంగా నవ్వుతూ ఎప్పుడైతే మనం బంధాలని పెంచుకుంటూ వెళ్తామో అప్పుడే మనం ఖచ్చితంగా సంతోషంగా, ఆరోగ్యంగా మన బంధం కూడా తెగిపోకుండా ఉంటుంది. అసలు బంధం తెగిపోవడానికి ఒక్క క్షణం సరిపోతుంది.
కానీ అది విలువైనదని అర్థం చేసుకోవడానికి మాత్రం ఒక జీవితకాలం కూడా సరిపోదు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ ఎప్పటికీ మాయం కాలేదు. అది మౌనంగా మన హృదయంలోనే ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా దాగి ఉంటుంది. అది మర్చిపోవద్దు తల్లి. ప్రతి ఒక్కరూ కూడాను ప్రేమగా ఉండండి. సంతోషంగా నవ్వుతూ అందరినీ పలకరించడం నేర్చుకోవాలి. మనం ఏ బంధాన్నైనా కూడాను అతి సులువుగా మాట్లాడవద్దు. ఏ బంధం అయినా సరే మిగిలేది మనకి జ్ఞాపకాలే, కానీ మనసు మాత్రం వాటిని జీవిస్తూనే ఉంటుంది. ఎవరినైనా కూడా వదిలిపెట్టడం చాలా తేలిగ్గానే ఉంటుంది. వాళ్ళతో మనం కలిసి ఉండటం, ఆ బంధం మళ్ళీ ఏర్పడాలి అని అంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అలా కలవటం కూడా ఎంతో కష్టం. అందుకే ఎప్పుడూ కూడాను కాని వాళ్ళ నుండి పూర్తిగా దూరం అవ్వటం అసాధ్యం. అందుకే మన మనసులో ఎవరికైనా సరే స్థానం ఇచ్చే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఈ బంధాన్ని మనం కలుపుకున్నాము అని అంటే మనం మనం బతికున్నంత కాలం కూడా ఈ బంధంతో మనం కలిసి ఉండాలి, ఈ బంధాన్ని ఎప్పటికీ విడవకూడదు అని ఇద్దరు అనుకున్న తర్వాతనే ఆ బంధంలోకి అడుగు పెట్టాలి. ప్రతి ఒక్కరూ కూడాను ఆ బంధాన్ని పదిలంగా ఉంచగలమా అని కాస్త ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకుని ఒకరినొకరు మాట్లాడుకోవటం, అలాగే ని ఒకరికొకరు నిశ్చయించుకోవటం, ఇవన్నీ చేయటం వల్ల ఆ బంధంలో వచ్చే ఏ సమస్యలైనా సరే ఖచ్చితంగా తగ్గుముఖం అనేది పడతాయి. ఎప్పుడూ కూడా మన బంధాలు అందరూ ఉమ్మడి కుటుంబాల్లో ఉండే బంధాలు ఒకలా ఉంటాయి. అలాగే ఇండివిజువల్గా ఉండే బంధాలు ఒకలా ఉంటాయి. ఉమ్మడి కుటుంబంలో ఉండే బంధాలు ఎప్పటికైనా బలంగానే ఉంటాయి, తెలివిగా కూడా ఉంటాయి. ఎందుకు అంటే మన ముందు తరంలో ఉన్న వారి బంధాన్ని చూస్తూ ఇలా ఉండాలా, ఇలా ఉండగలగాల అని చూస్తూ మనం ఎంతో కొంత మనకు తెలియకుండానే మనం నేర్చుకుంటూ ఉంటాము. తల్లి, ఇలాంటి బంధాలని ఎప్పుడూ విడిచిపెట్టుకోవద్దు తల్లి. ఒక సంబంధంలో మనస్పర్ధలు రావటం ఇవన్నీ కూడా సహజమే. ఎప్పుడూ కూడా వీటినే పట్టుకుని వేలాడుతూ ఉండటం అదంతా మంచిది కాదు కదా తల్లి. కానీ అవి విడదీయడానికేమీ కాదు, అర్థం చేసుకోవటానికే అవకాశాలు, అలాగే అభ అభిప్రాయాలు కూడాను ప్రేమను బలపరిచే పాఠాలుగా మారాలి. ఎప్పుడు మనకొచ్చే ఈ తగాదాలు కానీ ఏవైనా సరే ప్రతిదీ మనం ఎంతో కొంత నేర్చుకోగలిగే ఉండాలి. పరస్పర గౌరవం అనేది సహనం ఉంటే ప్రతి విభేదమైనా సరే ఒక కొత్త అనుబంధానికి దారితీస్తుంది. ప్రేమలో ఎప్పుడూ కూడా గెలుపు అనేది ఒకరినొకరు ఓడించుకోవడంలో ఏ కాదు, అర్థం చేసుకోవడంలో ఉంటుంది. ఒకరిని ఒకరి మనసుని మనం అర్థం చేసుకోగలగాలి. ఆ వ్యక్తి మనల్ని అర్థం చేసుకుంటున్నాడు, మన ప్రతి కష్టం వెనుక ఆ మనిషి ఉంటాడు, ఎలా అయినా మనల్ని ఒక దారిలో తీసుకొస్తాడు, మనల్ని ఒక దారిలో నడిపించగలిగే శక్తి ఆ మనిషికి ఉంది అని అంటే ఎప్పటికైనా మనం ఏ బంధంలోనైనా ఓడిపోము. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడాను తల్లి, భార్యాభర్తల బంధం రెండు మనసుల కలయిక మాత్రమే కాదు, అది రెండు భిన్నమైన వ్యక్తిత్వాల ప్రయాణం కూడాను. ఈ ప్రయాణంలో విభేదాలు ఎంతో సహజం. కానీ అసలు ప్రశ్న, ఆ మనస్పర్ధాలు ప్రేమను బలహీనపరుస్తాయా? అసలు మన ప్రేమలో బలహీనమైనది ఏంటి అంటే అసూయ, అసలు నమ్మకం లేకపోవటం ప్రేమను బలపరుస్తాయి, లేకపోతే మరింత గట్టిపరుస్తాయా అంటే అసలు మనస్పర్ధలే ఉండకపోవటం అనేది సంబంధం మృతస్థితికి అలాగే చేరుకున్న సంకేతం. కానీ ప్రతి చర్చ కూడా, ప్రతి అసమ్మతి కూడా ఎదుటివారి యొక్క ఆలోచన సరళిని మనం అర్థం చేసుకునే అవకాశంగా ఉండాలి. అసలు నిజమైన ప్రేమ అంటే ఒకరినొకరు మార్చుకోవటం కాదు, పరస్పర అంగీకారంతో ముందుకు సాగిపోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. విభేదాలు వచ్చినప్పుడు ఎప్పుడూ కూడాను మీరు నిశ్శబ్దంగా దూరంగా వెళ్ళిపోవటం కంటే వాటిని చర్చించటం వల్ల బంధాన్ని బలపరుచుకోవచ్చు. కోపం అనేది క్షణికమైనదా, దాని ప్రభావం మాత్రం శాశ్వతం కావచ్చు. అందుకే మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, ఎంతో అవసరమైతేనే కానీ మాట్లాడకూడదు. మనకి అనవసరమైన విషయాలలో మనం దూరి అవతలి వాళ్ళని బాధ పెడుతూ ఉండటం మనకి ఎంతవరకు స అసలు కరెక్ట్ అనుకుంటున్నారు? ఎవ్వరి జీవితంలో అయినా సరే తప్పులు ఉండవచ్చు, కానీ సరిదిద్దుకునే మనసు అనేది ఉండాలి. తప్పులు లేని తప్పులు చేయని జీవితమే లేదు. ఎంతో కొంత చిన్నదో చిటకదో పెద్దదో, చిన్న తప్పో పెద్ద తప్పో చేస్తూనే ఉంటారు. ప్రేమ మళ్ళీ కొత్త పుంతలు తొక్కుతూనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రేమలో గెలవాలి అంటే మన అభిప్రాయాల్ని ఎవ్వరిపైన రుద్దటం కాదు, మన బాధ్యతతో కూడి ఉన్న ప్రేమను ఎలా వ్యక్తపరచాలో నేర్చుకోవాలి. అసలు ఈ బంధంలో ఒకరు ఎగిసిపడితే మరొకరు శాంతంగా ఉండగలగాలి. ఎప్పుడైతే శాంతంగా ఉండగలుగుతారో, అంతేగాని ఈ బంధంలో అవతలి వ్యక్తి అరుస్తున్నాడు కదా అని మనం కూడా అరవటం చేయకూడదు. అసలు అప్పుడే ప్రేమ గొప్పగా నిలబడుతుంది. అప్పుడే నమ్మకాన్ని కూడా కోల్పోకుండా ఉండగలుగుతాము. ఇలా ఎవరైతే చెయ్యగలరో, ఎవరైతే నమ్మకంతో ముందుకు వెళ్ళగలరు, ఎవరైతే శ్రద్ధగా ఉంటారు, ఓర్పుతో ఎవరైతే ఉంటారో వారు వారి జీవితం ముందుకి నడుస్తూ ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రతి చిన్న విభేదాన్ని కూడా అర్థం చేసుకుంటేనే మనకిక మనస్పర్ధలే అనేవి రావు. స్వచ్ఛమైన మీ అనుబంధానికి మార్గాన్ని కూడా చూపుతాయి. నువ్వే సరైన వాడివే అయితే నేనే నేనే తప్పు అనే ఆలోచన అనేది వద్దు. మనమిద్దరం కలిసి సరైన అర్థాన్ని అర్థం చేసుకుందాం అని ఒక నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయం బట్టి మీరు ముందడుగు వేస్తూ ఉంటే మీ బంధంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇద్దరూ కలిసి ఒక నిర్ణయాన్ని నిర్ణయించుకోవాలి అనే ఒక దృక్పథం ఎంతో అవసరం. ఇలా గుర్తుపెట్టుకోండి, గతం అనేది ఒక పాఠశాల, కానీ అక్కడే జీవితం అంతా కూడాను గడప. నిన్నటి పొరపాట్లు ఎప్పుడూ కూడా రేపటి విజయానికి మెట్లుగా మారాలి. అదే మన విజయానికి అసలు అదే సరైన బాటగా మనం మార్చుకోగలగాలి. ఎప్పుడూ కూడాను మన విజయం వైపే మన నడక అనేది ఉంటూ ఉండాలి. అసలు గతాన్ని తవ్వుకుంటూ ఉంటే అది గాయం తవ్వి చూసుకుంటే పాఠం అవుతుంది. అందుకే ఇప్పుడు మనసారా బ్రతకాలి. ఎందుకు అనంటే ఈ క్షణమే నిజమైంది కాబట్టి ఇది గుర్తుపెట్టుకో. ప్రస్తుతం చేసే కృషి భవిష్యత్తును నిర్మించే భద్రతా గోడ అని మర్చిపోకూడదు. ఒకవేళ పరిస్థితులు అనుకూలంగా లేకపోతే ఇప్పుడే కొత్త మార్గాన్ని రూపొందించుకోవాలి. అసలు నీ భవిష్యత్తు ఎప్పుడు ఎలా ఉంటుంది, అస ఎలా ఉంటుంది అన్నది నువ్వు తెలుసుకోగలిగి, నువ్వు ఎలాగైనా నేను ముందుకు వెళ్ళగలను, నేను నా సమస్యలను అధిగమించి ముందుకి వెళ్ళగలను అని అనుకుంటేనే నువ్వు భవిష్యత్తు ఎప్పుడూ కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అది మన సంకల్పాన్ని తప్పకుండా అనుసరిస్తూ ఉంటుంది. రేపటి గొప్పతనం ఈరోజు మనం వేసే ప్రతి చిన్న చిన్న మెట్ల నుంచి మనం వెళ్ళే ప్రతి పెద్ద మెట్ట వరకు కూడాను, ఆ ప్రతి మెట్లోనూ కూడాను మనం చేసే ప్రతి అడుగులో వేసే ప్రతి అడుగులోని అన్నిట్లో కూడా ఆధారపడి ఉంటుంది. నువ్వు వేసే ప్రతి అడుగు కూడాను నువ్వు గుర్తుపెట్టుకుంటూ వేయాలి. నువ్వు ఈరోజు వేసే ఈ అడుగు నీకు తొలిమెట్టుకు వెళ్ళేసరికి నువ్వు విజయం దారిలో ఉండాలి అని, అప్పుడే నువ్వు ఒక మంచి మార్గంలో ఉండగలుగుతావు.
ఇదొకటి తల్లి, స్వప్నాలు కేవలం కలలు కాకూడదు. వాటిని నిజం చేసుకోగలిగే శక్తి, ధైర్యం, నమ్మకం అవన్నీ కూడా నీకు ఉండాలి. నీకు ఉంటాయి కూడాను. నువ్వే దాన్ని నిరూపించుకొని ముందుకి వెళ్ళసాగాలి. ఆత్మధైర్యం కూడా అసలు మనకి ఉండాలి. గతం మారదని తెలిసినా కూడా మన భావోద్వేగాలు దానిపై నెమ్మదిగా అదుపు సాధించుకోవాలి. అప్పుడే జీవితం సుఖంగా ఉంటుంది. మనం ఎప్పుడైతే జీవితంలో సుఖంగా ఉండగలుగుతామో అప్పుడే మనం సంతోషంగా ముందుకి సాగింపగలుగుతాము. తల్లి, ఎంత బాధాకరమైన కొన్ని విషయాలను విడిచిపెట్టడమే ఎంతో ఉత్తమ పరిష్కారం. ఇది గుర్తుపెట్టుకో. మనుషులు, అవకాశాలు, సమయం ఈ మూడు కూడాను ఒక్కసారి పోతే వెనక్కి రావు. కాబట్టి వాటిని విలువైనవిగా భావించి ఈ మూడింటిని గౌరవించండి. ఇవ వీటిని మన సమయం, అవకాశం ఇదంతా కూడాను చాలా విలువైనది. వాస్తవికతని అంగీకరించడమే మనం ప్రశాంతమైన జీవితానికి మొదటి మెట్టు అవుతుంది. ఎప్పుడైనా సరే మనం చేసే ఏ పనైనా సరే ఇద్దరూ కూడా కలిసి ఈ ఈ ఒక్క ఈ ప్రయాణంలో మేము వెళ్ళే తొలిమెట్టు మాకు ఎంతో అద్భుతకరంగా ఉండాలి అని ఇద్దరూ అనుకొని మీ మీరు అడుగులు వేస్తూ ఉంటే మాత్రం మీ జీవితం ఎప్పుడూ మీ బంధం సుఖమయంగానే ఉంటుంది. మీరు మీ బంధాన్ని ఏర్పరచుకునే ముందు కొన్ని ప్రశ్నలను అడిగి వారిని తెలుసుకోవాలి. జీవితాంతం నాతో ఎన్ని సమస్యలు వచ్చినా నా చేయి విడవకుండా ఉండగలవా? అలాగే భార్య భర్త కూడా అదే ప్రశ్న అడగాలి. జీవితాంతం నా చేయి విడవకుండా ఉండగలవా? నువ్వు చేసే ప్రతి పనిలోనూ నేను నీకు తోడుగా ఉంటాను అని భర్త భార్యకి, భార్య భర్తకి సమాధానం చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉన్నట్లయితేనే ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ బంధం అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎంత చిన్న పనైనా సరే దానిలో పూర్తి నిబద్ధతతో పాల్గొంటేనే అది గొప్ప ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. గతం ఒక గుణపాఠం, అలాగే వర్తమానం ఒక అవకాశం, ఇక భవిష్యత్తు అంటే ఒక కళ. గతం నుంచి నేర్చుకొని వర్తమానంలో సమర్థించుకొని జీవించాలి. అసలు భవిష్యత్తును ఆశాజనకంగా చేసుకుని నిర్మించుకుంటూ ఉండాలి. ఏ తప్పు కూడా శాశ్వతం కాదు. ఏ తప్పు చేసినా సరే మనకి చేసేటప్పుడే ఏది తప్పు ఏది ఒప్పు అని తెలుసుకొని ముందడుగు వేస్తూ ఉండాలి. ప్రతి అడుగులో కూడాను మనతో పాటు మన బాబా ప్రతి నిత్యము తోడుగానే వస్తూ ఉంటారు, మనతోనే ఉంటారు. బాబా గారిని నువ్వు చేసే పనిలోని నీకు తోడుగా తీసుకొని వెళ్తే ఆయన తీసుకెళ్ళిన ప్రతి పని పని విజయం ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు ఆ నమ్మకాన్ని పెట్టుకోవాలి. బాబా గారు నా జీవితంలో ఏదో చేసేస్తారు, నా జీవితం ఎలా అయిపోయింది అని అనుకుంటూ బాధపడుతూ కూర్చోవద్దు. మనం చేసిన తప్పుని దేవుడి మీదకి నెట్టడం తప్పు. నువ్వేం చేసావో నువ్వు నిన్ను నువ్వు ప్రశ్నించుకో ముందు. నువ్వేం చేసి నువ్వు దేవుడి మీదకి బాధల్ని భారాల్ని నెట్టేస్తున్నావు గుర్తు చేసుకో ఒకసారి నువ్వు. మనకి ప్రతీదీ ప్రతీది కూడా మనకి పంచభూతాలు అనేవి ఉంటాయి. ఆ పంచభూతాలు అన్నీ కూడా మనకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా మనకి ఏదో ఒక తెలియజేస్తూనే ఉంటాయి. మన జీవితంలోకి ఎవరు రావాలి, ఎవరు రాకూడదు, ఎలా ఉండాలి అని ప్రతీదీ మనకి ఆ దేవుడు సంకేతాలు ఇస్తూనే ఉంటారు. ప్రతి నిత్యము కూడా బాబా మనల్ని హెచ్చరిస్తూనే ఉంటారు. మనం వింటూ ఉండాలి. బాబా చెప్పే ప్రతి వాక్కుని వింటూ ఉండి మనం శ్రద్ధ సబూరితో నమ్మకంతో బాబాగారు ఎందుకు ఇలా చేశారు ఏంటి అని ఒక నమ్మకంతో మనం ముందుకు వెళ్తూ ఉండాలి. ప్రతిరోజు ఒకటే మాటను పట్టుకొని బాబా నన్ను ఎలా చేశారు, బాబా నన్ను అలా చేశారు, బాబా ఏమి ఎవ్వరిని ఏమీ చేయరు. మనం ఆలోచించే విధానంలో మనం ఎన్ని తప్పులు చేశాము మనల్ని మనం ముందు ప్రశ్నించుకోవాలి. మన జీవితం ఇలా ఎందుకు అయ్యింది, మన మన తప్పు లేకుండా భగవంతుడైనా మనం నడుస్తున్న దారిలో తప్పు అని తెలియడానికి ఎన్నో సంకేతాలను మనకి ప మనకి పంపిస్తూనే ఉంటారు. మనమే మనల్ని మనమే మార్చుకుంటూ ఉండాలి. మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా ప్రతి బంధం వెనుక కూడా ఎంత ఎంతో కొంత ప్రేమ అనేది ఉంటుంది. వాళ్ళకి రుణానుబంధం లేకుండా ఏ బంధాలు కలవవు. ఎవ్ ఏ విజయము చివరిది కాదు. ప్రతిరోజు కొత్తగా మొదలవుతూ ఉంటుంది. ఆ రోజును మనం అత్యుత్తమంగా తీర్చిదిద్దుకోవటం మన చేతుల్లోనే ఉంటుంది. మన ఆశయాలు బలమైనవైతే భవిష్యత్తు ఖచ్చితంగా మనకు అనుకూలంగా మారటం అనివార్యం అవుతూ ఉంటుంది. గతాన్ని ఎప్పుడూ కూడాను ఒక జ్ఞాపకంగా ఉంచుకోండి, అంతేకాని దానిలో మునిగిపోకూడదు.
ఇక వర్తమానం అంటారా, నీకు ఉన్న అమూల్యమైన వరం, దాన్ని సమర్థంగా ఉపయోగించుకోవాలి. భవిష్యత్తు గురించి కలలు కంటూ అలాగే కానీ వాటిని నెరవేర్చే ప్రయత్నాన్ని మాత్రం చేస్తూ ఉండాలి. ఎప్పటికీ మర్చిపోకండి, నిన్నటి తప్పులు నిన్ననే ఉండిపోతాయి. ఈరోజు నీవు చేసే ప్రయత్నమే రేపటి విజయాన్ని నీకు నిర్ణయిస్తుంది. కాబట్టి నువ్వు నమ్మకంగా ముందుకు సాగు. నువ్వు కలలు కన్నా భవిష్యత్తు ఖచ్చితంగా నీ సొంతం అవుతుంది. అలాగే ఎప్పుడూ కూడాను నువ్వు అన్నీ ఇవన్నీ మన మనకు నేర్పే గొప్ప సత్యాలు ఏమిటి అంటే, గతాన్ని విడిచిపెట్టు, వర్తమానం కృషి చేయి, అలాగే భవిష్యత్తుని నమ్ముకొని ధర్మబద్ధంగా ముందుకు సాగు అని. అప్పుడు ఖచ్చితంగా మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో జీవితం కూడా ఎంతో గొప్పగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడాను అందరూ పాటిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎలాంటి భర్తని ఎంచుకోవాలి, ఎలాంటి బంధం మనకి కావాలి అన్నది ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సాయివాకుతో సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.